సైదా
పిల్ల
నిలిపోయినట్లయిపోయింది.
పిల్ల మీద ఉన్నది.
ఆయన అక్కడ పోతున్న ఆపోజిట్ పోయిండు అక్కడ.
ఆయన ఇక్కడ వస్తాడే మళ్ళా.
అరే చేయి ఇరకబడ్డది పిల్ల దాంట్లో, జాలీలు ఇరకబడ్డది.
జాలీలు రికార్డు చూడు. వాళ్ళు గట్టి కట్టుకున్నారు వాళ్ళు కదా.
ఇక్కడ మళ్ళీ
జాలి గట్టి చిక్కబడ్డది, అది తక్కువ చిక్కబడలేదు.
ఆమె చేయి తిలకబడ్డాయి అందులో. దీని కాలు ఆమె చేయి కాలు చాకు ఉందా ఆల్రెడీ?
ఆ.
ఏమో బ్రెడ్ లాగా ఉంది తీసుకున్నా బయట.
ఏ చాకులు ఉంటాయి వెళ్తా.
పోస్తాడేమో.
పోస్తూనే.
పోస్తాడు. అది కట్టిండే, డైరెక్ట్ కట్టేసింది దానికి కూస్తే పోతాడు.
మునిపో. ఆ? దానికి
ఇక అది పుట్టి ఎంబడెంబడెంబడే పోతున్నారు ఇక.
దాన్ని కట్టేస్తాడు కావాలి.
ఏ దానికి ఇంకా జాలి ఇప్పలే.
ఇవ్వలే కదా.
ఇప్పలే, ఇప్పుతుండు ఇప్పుడు. దాన్ని ముట్టాలంటే దమ్ము కావాలి, గట్స్ కావాలి. ఏమంటావు? అంతేనా? వాస్తవమా కదా? మస్తు అంటాం మనం ఇడికెళ్ళి. దాన్ని ముట్టాలి పట్టాలంటే గట్స్ కావాలి మరి.
ఏడు చేసుకుందాం అన్నప్పుడు చేసి పీకనికి ఇప్పుడు
వాళ్ళు రోజు తిరుగుతారు కానీ సబ్బు, వాళ్ళు రోజు తిరుగుతారు నీళ్ళల్లో.
కొట్టిరంటే పాపం ఇంట్లో కొట్టిరంటే కొడితే వెళ్తా చిన్న.
ఓ, వాళ్ళకి ఏమనిపించదు.
చౌటుప్పలకి వెళ్ళి వచ్చిందట పిల్ల.
హైదరాబాద్కి వెళ్ళి
ఉమ్.
హైదరాబాద్లో.
హైదరాబాద్లో ఉంటారంట వాళ్ళు.
కొడితే వెళ్తా.
పిల్ల వచ్చిందంట హైదరాబాద్కి.
బ్యాటింగ్ చేసుకోకపోతే
సురాస్తలేదు ఆయనకు.
దూరం వస్తలేదు.
అవతల పక్క తీసుకుపోయినా టాప్ టాప్ మీద అయిందా?
ఉమ్. ఉమ్.
కట్టేసాడు దానికి.
టాప్ కట్టిండా?
కాపు కట్టాడా?
నడు శివన్న నడవండి.